హాయ్ మేడం, అసలు hair fall అనేది ఎందుకు వస్తుంది, ఎలాంటి టైంలో వస్తుంది?
ప్రజెంట్ ఉన్న డేస్లో చాలా మందికి hair fall అనేది అవుతూనే ఉందన్నమాట. ముఖ్యంగా ఫిమేల్స్ అంటే అమ్మాయిలకి ఏంటి హెయిర్ అనేది అందం ఇస్తుంది. అందరూ చాలా మంది ఆ హెయిర్ కోసం చాలా యూజ్ చేస్తూ ఉంటారు. హోమ్ ప్రోడక్ట్స్ అయ్యింది, షాంపూ కానీ, హెయిర్ ఆయిల్ కానీ ఇలాంటివి చాలా యూజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ హెయిర్ కి అంత కేర్ తీసుకుంటారు కాబట్టి. అంటే ఫస్ట్ ఎలా hair fall అవుతుందో తెలుసుకుందాం. ఈ hair fall కూడా చాలా విధాలుగా ఉంటుంది. మన ఓల్డ్ డేస్ లో ఎలా ఉండేది, మన అమ్మలకి కానీ అమ్మమ్మలకి కానీ హెయిర్ చాలా లావుగా ఉండేది. వాళ్ళు జడ వేస్తే ఇంత లావుగా అనిపించి that long గా ఉండేది వాళ్ళకి. బట్ ప్రజెంట్ ఉన్న డేస్ లో ఎక్కడ చూసినా సన్నగా అయిపోతుంది జడ. స్కూల్ డేస్ లో ఉన్న హెయిర్ మన కాలేజ్ డేస్ లో లేదు. ఎందుకంటే స్కూల్ కి కాలేజ్ కి ఇంత వేరియేషన్ కనిపిస్తుంది మనకి, ఇంకా అమ్మమ్మలకి తాతమ్మల దాకా చూసుకున్నట్టయితే. ఇంకా వచ్చేసి ఆ హెయిర్ అనేది వాల్యూమ్ తగ్గిపోతుంది అనమాట. ఇది లావు గురించి మాట్లాడతాం. Next hair fall. కొంతమందికి హెయిర్ అనేది విరిగిపోతుంది కింద, లేదు కొంతమందికి అయితే హెయిర్ నెత్తిపై నుంచి మొత్తం రాలిపోతుంది. ఒక రోజుకి 50 నుంచి 100 వెంట్రుకలు రాలిపోవడం అనేది కామన్. బట్ అంతకన్నా రాలిపోయేది అనమాట అబ్నార్మల్ కండిషన్ అంటాం దీన్ని. ఇంకా కొంతమందికి హెయిర్ అనేది పలచబడిపోతుంది నెత్తిలో. హెయిర్ అలానే ఉంటుంది బట్ ఉన్న హెయిర్ పలచగా అయిపోతుంది అనమాట. అందువల్లనే వాళ్ళకి నెత్తి మొత్తం కనిపిస్తూ ఉంటుంది. ఇంకా కొంతమందికి హెయిర్ అనేది కింద విరిగిపోతూ ఉంటుంది, అది పెరగదు. ఒకవేళ పెరిగిన హెయిర్ కూడా ఈజీగా బ్రేక్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నాం హెయిర్ ప్రాబ్లమ్స్ లో మనం. చాలా మంది ఏం చేస్తారు, హెయిర్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా కానీ లేదంటే వెంటనే షాంపూ ఆయిల్ మార్చేస్తూ ఉంటారు. మన హెయిర్ అనేది షాంపూ ఆయిల్ పైన డిపెండ్ అవ్వదు అనమాట. మన హెయిర్ మన స్కాల్ప్ పైన డిపెండ్ అవుతుంది. అంటే స్కాల్ప్ వల్లనే మనకి హెయిర్ పెరుగుతూ ఉంటుంది. ఆ హెయిర్ పెరగాలన్నా, ఎంత లెంత్ పెరగాలన్నా, లేదంటే అది లావుగా ఉండాలన్నా, పలచబడాలన్నా మొత్తం మన స్కాల్ప్ పైన డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ముందుగా మన స్కాల్ప్ లో హెయిర్ అనేది గ్రోత్ అవుతూ ఉంటుంది. హెయిర్ గ్రోయింగ్ స్టేజ్ అంటాం. ఈ హెయిర్ గ్రోయింగ్ స్టేజ్ లో చిన్న చిన్న హెయిర్ ఫాలికల్స్ నుంచి హెయిర్ బయటకు వస్తూ ఉంటుంది. నెక్స్ట్ ట్రాన్సియంట్ ఫేజ్ అంటాం. ఈ ట్రాన్సియంట్ ఫేజ్ లో ఉన్న హెయిర్ అలానే ఉంటుంది, లాంగ్ టర్మ్ గా అలానే ఉంటుంది. నెక్స్ట్ షెడ్డింగ్ ఆఫ్ ఫేజ్ అంటాం. అంటే ఆ ఫామ్ అయిన హెయిర్ రాలిపోవాలన్నమాట. ఇది మూడు విధాలుగా జరుగుతుంది. కొంతమందిలో హెయిర్ ఫాలికల్ నుంచి హెయిర్ బయటికి రాదు అనమాట. అంటే ఎర్లీగా హెయిర్ ఫాలికల్ నుంచి హెయిర్ బయటికి రాకుండా ఉంటుంది. కొంతమందికి ఆ మిడిల్ ఫేజ్ ఏదైతే ఉందో ఆ ఫేజ్ లో హెయిర్ అనేది ఎర్లీగా రాలిపోతుంది, లేదంటే ఇంకా పలచబడిపోతూ ఉంటుంది. కొంతమందికి రాలిపోవడం అనేది ఎర్లీగా స్టార్ట్ అవుతుంది. సర్టన్ ఏజ్ తర్వాత హెయిర్ అనేది లాస్ అవుతూ ఉంటుంది. నార్మల్గా 50 years 60 years తర్వాత hair loss అవుతుంది, ఇది కామన్గా చూస్తుంటాం. బట్ కొంతమంది 20 ఇయర్స్లోనే 30 ఇయర్స్లోనే వాళ్ళ హెయిర్ అనేది లాస్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ వీటి వల్లనే కాజ్ అవుతూ ఉంటాయి. ఇంకా కొంతమందికి ఎలా ఉంటుందంటే హెయిర్ అనేది డాండ్రఫ్ వల్ల ఆ హెయిర్ అనేది సరిగ్గా గ్రో అవ్వదు, ఆయిలీగా మారిపోతుంది. దీనివల్ల కూడా వాళ్ళకి hair fall ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ మెయిన్ గా hair fall ఎప్పుడవుతుందంటే మూడు ఫేసెస్ లో ఎక్కువ అవుతుంది. ఒకటి ఏదైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు, మన బాడీలో పీసీఓఎస్ కానీ లేదంటే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కానీ hair loss అవుతూ ఉంటుంది. పీసీఓఎస్ లో మేల్ హార్మోన్స్ ఎక్కువ అవడం వల్ల హెయిర్ పలచబడుతుంది. అందుకనే వాళ్ళకి స్కాల్ప్ మొత్తం పల్చగా కనిపిస్తూ లోపల స్కాల్ప్ కనిపిస్తుంది, వాళ్ళు జడేసా కూడా స్కాల్ప్ కనిపిస్తూ ఉంటుంది. ఇంకా హెయిర్ వాల్యూమ్ తగ్గిపోతుంది. వాళ్ళు పోనీటైల్ వేసా కూడా ఆ పోనీటైల్ ఇంత లావుగా ఉండాల్సిన పోనీటైల్ అనేది సన్నగా అయిపోతూ ఉంటుంది. ఇంకా కొన్ని థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, హైపో కానీ హైపర్ థైరాయిడిజం కానీ, వీటి వల్ల కూడా హెయిర్ అనేది దాని టెక్స్చర్ని కోల్పోతుంది. అంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవడం వల్ల ఆ హెయిర్ అనేది డ్రై అయిపోతుంది, ఈజీగా బ్రేక్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా మెయిన్ గా వచ్చేసి ప్రెగ్నెన్సీ తర్వాత పోస్ట్ పార్టమ్ పీరియడ్ అంటాం దీన్ని. డెలివరీ తర్వాత కామన్ గా చూస్తుంటాం. ఈ డెలివరీ తర్వాత ఫేస్ ని మనం పోస్ట్ పార్టమ్ ఫేస్ అంటాం. ఈ ఫేస్ లో వాళ్ళకి ఏముంటాయంటే మెయిన్ గా హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ అవడం వల్ల ఆ డెలివరీ తర్వాత మేబీ హార్మోన్స్ ఎక్కువ అవడం వల్ల తక్కువ అవడం వల్ల వాళ్ళకి ఆ hair fall అనేది సివియర్ గా చూస్తుంటాం. వాళ్ళకి ఇంకా పట్టుకుంటేనే జుట్టు మొత్తం రాలిపోయేలాగా ఉంటుంది అలాంటి స్టేజ్ లో వాళ్ళకి. ఇంకా కొంతమందికి సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడం వల్ల, అంటే కొన్ని డెఫిషియన్సీస్ ఉంటాయి, విటమిన్ B12 deficiency కానీ విటమిన్ డి డెఫిషియన్సీ కానీ ఇలా ఉన్నప్పుడు కూడా hair fall అనేది కామన్గా చూస్తూ ఉంటాం మనం. ఎందుకంటే ఆ హెయిర్ పెరగాలన్నా సరిగ్గా న్యూట్రియంట్స్ అందవు కాబట్టి ఈ రెండు విటమిన్స్ అనేటివి మన హెయిర్కి బాగా హెల్ప్ చేస్తాయి పెరగడంలో కానీ లేదంటే ఆ హెయిర్ థిక్నెస్లో కానీ హెల్ప్ చేస్తూ ఉంటాయి. సపోజ్ ఈ విటమిన్స్ తగ్గిపోయాయి అనుకోండి, మనకి హెయిర్కి సరిగ్గా న్యూట్రియంట్స్ అందవు, స్కాల్ప్కి బ్లడ్ సప్లై సరిగ్గా ఉండకపోవచ్చు. ఇలాంటి సందర్భంలో హెయిర్ కొత్త హెయిర్ రాదు, ఉన్న హెయిర్ కూడా డ్రై అయిపోతూ రాలిపోతూ ఉంటాయి.
మన నానమ్మలు అమ్మమ్మలు జుట్టుకి నూనె రాసుకోవాలి, నూనె రాసుకోవడం వల్లనే మీ జుట్టు రాలిపోతుంది అని అంటారు. ఆయిల్ పెట్టుకోవాలా? అది నిజమేనా మ్యామ్?
అసలు మన స్కాల్ప్ కి ఎలాంటి ఆయిల్ అవసరం లేదు చెప్పాలంటే. ఎందుకంటే మన స్కాల్ప్ లోనే ఆయిల్ సెక్రీటింగ్ గ్లాండ్స్ ఉంటాయి. ఆ గ్లాండ్సే మన హెయిర్ కి కావాల్సిన ఆయిల్ సెక్రీట్ చేస్తూ ఉంటాయి. బట్ మనకి సైంటిఫిక్ గా ఎలా అంటే మన ఓల్డెన్ డేస్ లో అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ ఇలా హెయిర్ కి ఆయిల్ పెట్టి బాగా మసాజ్ చేసేవాళ్ళు. ఇది కొంతవరకు వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ చూపిస్తుంది కానీ బట్ మన హెయిర్ కి స్కాల్ప్ కి ఎలాంటి ఆయిల్ అవసరం లేదు. బట్ కొంతమంది ఏం చేస్తారు, ఆయిల్స్ కోసం కాస్ట్లీ ఆయిల్స్ కానీ లేదంటే వాళ్ళ హోమ్ మేడ్ ఆయిల్స్ అన్ని యూస్ చేస్తూ ఉంటారు. ఇంకా షాంపూస్ అయితే రకరకాల షాంపూస్ యూస్ చేస్తున్నారు. ఆ షాంపూలో మెయిన్ కెమికల్స్ ఉంటాయి. ఆ కెమికల్స్ కూడా ఆ ఆయిల్ గ్లాండ్స్ ఏవైతే ఉంటాయి మన స్కాల్ప్ లో వాటిని మూసేస్తాయి అనమాట. అప్పుడు ఆయిల్ సరిగ్గా రిలీజ్ అవ్వదు. అప్పుడే వాళ్ళకి హెయిర్ డ్రై అయిపోతుంది. ఆ డ్రై అయిపోయిన హెయిర్ ఇంత ఈజీగా రాలిపోతూ ఉంటుంది వాళ్ళకి. కాబట్టి మన స్కాల్ప్ కి ఏ విధమైన ఆయిల్ అవసరం లేదు.
hair fall కి డాండ్రఫ్ కూడా ఒక కారణమా మ్యామ్?
అవును, hair fall కూడా డాండ్రఫ్ ఒక కారణమే. ఎందుకంటే డాండ్రఫ్ ఉండడం వల్ల ఆ హెయిర్ అనేది ఫాలికల్ నుంచి సరిగ్గా బయటికి రాదు. ఒకవేళ బయటకు వచ్చిన హెయిర్ కూడా సరిగ్గా పెరగదన్నమాట. ఈజీగా ఎర్లీగానే అది రాలిపోతుంది. ఇంకా రాలిపోయిన హెయిర్, ఆ ఉన్న హెయిర్ కూడా డ్రైగా మొత్తం అయిపోతూ ఉంటది. ఈ డాండ్రఫ్ వల్ల వాళ్ళకి ఎక్కువగా ఆయిల్ సెక్రెట్ అవుతూ ఉంటుంది. నార్మల్ గా ఆయిల్ అనేది సెక్రెట్ అవుతుంది. ఇది వాళ్ళకి hair growth ని ఇంప్రూవ్ చేస్తూ ఉంటుంది. బట్ ఈ డాండ్రఫ్ ఉండడం వల్ల వాళ్ళకి కంటిన్యూగా దురద వస్తూనే ఉంటుంది. వాళ్ళు ఎంతసేపు తలని గోక్కున్నా కూడా వాళ్ళకి ఇంకా ఇచ్చిగానే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ డాండ్రఫ్ వల్ల. ఇంకా ఈ డాండ్రఫ్ అనేది ఆ హెయిర్ ఫాల్స్ ని బ్లాక్ చేస్తుంది. కొత్త హెయిర్ బయటికి రానివ్వదు, ఉన్న హెయిర్ ని డ్రై చేసి ఈజీగా రాలిపోయేలాగా చేస్తూ ఉంటుంది.
అసలు డాండ్రఫ్ అనేది ఎందుకు వస్తుంది?
ఈ డాండ్రఫ్ అనేది ఒక టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్ టైప్ మనం చూసుకుంటాం అనమాట. ఈ డాండ్రఫ్ అనేది ఫంగల్ ఇన్ఫెక్షన్ టైప్ లో ఉంటుంది. ఇది ఎలా ఉంటుందంటే మనం సరిగ్గా స్కాల్ప్ ని హెల్త్ గా మెయింటైన్ చేయకపోవడం వల్ల వస్తుంది అనమాట. స్కాల్ప్ కి సరిగ్గా న్యూట్రియంట్స్ అందకపోవడం వల్ల, సరిగ్గా బ్లడ్ సప్లై లేకపోవడం వల్ల ఇన్ఫెక్షన్స్ లాగా వచ్చి ఆ స్కాల్ప్ లో మొత్తం డాండ్రఫ్ పెరుగుపోతుంది. దీనివల్ల వాళ్ళకి hair loss ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది.
ఓకే మ్యామ్, కొంతమంది ఇంట్లో హోమ్ మేడ్ లాగా మందారం ఆకులు, మెంతులు, ఆనియన్స్ ఇలా పేస్ట్ చేసి తలకి అంటించుకుంటారు స్నానం చేసేటప్పుడు. దానివల్ల ఏమన్నా యూజ్ ఉందా?
కొంతవరకు అయితే ఉంటుంది వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లేకపోయినా, లేదంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఏదైనా లేకపోతే ఇలాంటి వాళ్ళు ఇలాంటివన్నీ యూజ్ చేయడం వల్ల మెయిన్గా మందారం ఆకు, మందారం కానివ్వండి, మెంతులు, పెరుగు, ఆనియన్ జ్యూస్ ఇవన్నీ పట్టించడం వల్ల ఆ స్కాల్ప్ అనేది కొంతవరకు మనం ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు అనమాట. అది తల ఏదైనా డ్యామేజ్ అయినా కానీ, లేదంటే ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉన్నా, డాండ్రఫ్ కానివ్వండి, లేదంటే రూట్ ఫాలికల్స్ లో ఏదైనా ఆ హెయిర్ రూట్ ఫాలికల్స్ లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇవి కొంతవరకు హెల్ప్ చేస్తాయి. బట్ వాళ్ళకి ఇంటర్నల్ గా ఏ ప్రాబ్లం లేనప్పుడు మాత్రమే హెల్ప్ చేస్తాయి. అంటే వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లేకుండా పీసీఓఎస్ కానీ, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఏదైనా ఇతర డిసీజ్ కానీ లేనప్పుడు మాత్రమే ఇవి యాక్ట్ చేస్తాయి అనమాట. సపోజ్ మనం బయటకి ఎన్ని యూజ్ చేసినా కూడా మన బాడీలో ప్రాబ్లం ఉందనుకోండి, అలాంటి కండిషన్స్ లో నువ్వు బయట నుంచి ఎన్ని మందారం ఆకులు యూజ్ చేసినా, ఎంత మెంతులు కానీ, ఎంత పెరుగు కానీ ఎలాంటివి యూజ్ చేసినా కూడా వాళ్ళకి రిజల్ట్ కనిపించదు అనమాట. ఎందుకంటే వాళ్ళకి హెయిర్ అనేది ఇంటర్నల్ గా పెరగాలన్నమాట. బయట నుంచి అప్లై చేయడం జస్ట్ నరిష్ చేస్తుంది, వాళ్ళకి బూస్టప్ చేస్తుంది మాత్రమే తప్ప కంప్లీట్ గా hair growth అనేది ఇంటర్నల్ గానే స్టార్ట్ అవుతుంది. ఇంటర్నల్ గా స్టార్ట్ అవ్వాలంటే వాళ్ళకి హార్మోన్ సరిగ్గా ఉండాలి. పీసీఓఎస్ అయితే హార్మోన్స్ రెగ్యులర్ గా ఉండాలి. ఇంకా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అంటాం, హైపో కానీ హైపర్ లో కానీ, ఇవి కూడా నార్మల్ గా ఉండేలా చూసుకోవాలి. లేదంటే ఇతర డిసీజ్ ఏదైనా ఉన్నా కూడా ఆఫ్టర్ డెలివరీ తర్వాత కూడా వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఆ టైంలో ఏదైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నాయా, లేదంటే వాళ్ళకి ఏదైనా సర్జరీస్ ఏదైనా జరిగాయా, లేదంటే హాస్పిటలైజేషన్ ఏదైనా జరిగిందా, ఇవన్నీ చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇవన్నీ ఉన్నప్పుడు మనం బయట నుంచి ఎన్ని యూజ్ చేసినా కూడా వాళ్ళకి ఎలాంటి రిజల్ట్ ఉండదు. ఇలాంటి టైంలో కూడా హోమియోపతి చాలా ఎఫెక్టివ్ గా వర్క్ అవుతుంది వాళ్ళకి. వాళ్ళకి హార్మోనల్ ప్రాబ్లమ్స్ అయినా, పీసీఓఎస్ అయినా కూడా వాటిని కరెక్ట్ చేస్తుంది. ఇంకా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే ఆ థైరాయిడ్ హార్మోన్స్ కూడా బ్యాలెన్స్ చేసి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా కూడా హెయిర్ అనేది న్యాచురల్ గా పెరిగేలాగా చేస్తుంది. ఇంకా హెయిర్ రాలిపోకుండా స్కాల్ప్ ఏదైతే పలచబడిపోతుందో ఆ పలచబడిన స్కాల్ప్ లో కూడా కొత్తగా హెయిర్ అనేది పెరిగేలాగా చేస్తుంది. నార్మల్గా ఇది కొంచెం టైం పడుతుంది అనమాట. ఫస్ట్ 1 to 2 months లో ఆ hair fall ని తగ్గిస్తుంది వాళ్ళకి. థర్డ్ మంత్ నుంచి వాళ్ళకి కొత్తగా hair fall అనేది స్టార్ట్ అయ్యేలాగా చేస్తుంది. ఇంకా 4 to 6 months లో వాళ్ళకి కంప్లీట్ గా హెయిర్ అనేది పెరిగేలాగా న్యాచురల్ గా హెల్దీగా ఉండేలాగా హెల్ప్ చేస్తుంది అనమాట హోమియోపతి. ఇంకా హోమియోపతిలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, దట్టు ఎలాంటి ఆర్టిఫిషియల్ కెమికల్స్ కానివ్వండి ఉండవు. దీనివల్ల వాళ్ళు చిన్నపిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, ఆ ఓల్డ్ ఏజ్ ఉమెన్స్ కానీ ప్రతి ఒక్కరూ సేఫ్ గా యూజ్ చేయొచ్చు. అది కూడా చాలా రోజుల వరకు యూజ్ చేయొచ్చు. మనం కనుక మన హెయిర్ ప్రాబ్లమ్స్ ని ఫస్ట్ రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఆ హెయిర్ ప్రాబ్లమ్స్ అనేవి మళ్ళీ మళ్ళీ రాకుండా వాళ్ళ హెయిర్ హెల్దీగా ఉండేలాగా చేస్తుంది హోమియోపతి. వాళ్ళకి ఇంకా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవ్వకుండా హోమియోపతి కంట్రోల్ చేస్తుంది. వాళ్ళ హెయిర్ మళ్ళీ పెరిగేలాగా, ముందులాగా హెల్దీగా, హ్యాపీగా ఉండేలాగా చేస్తుంది అనమాట.
ఓకే మేడం, అమ్మాయిల hair fall గురించి చాలా విషయాలు మాతో షేర్ చేసుకున్నారు. Thank you.
Fidicus Homeopathy.